హలో హాయ్ అండి, welcome to our channel. ఇదైతే లాస్ట్ వీక్ వ్లాగ్ అండి. చికెన్ దొన్నె బిర్యానీ చాలా అంటే చాలా టేస్టీగా చేశాడు మా తమ్ముడు. మేమైతే ఊరు వెళ్ళాము, సో మా కోసం అయితే చికెన్ దొన్నె బిర్యానీ చేశాడు. అందులో కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక బిర్యానీ పాత్ర పెట్టి, అంటే మా ఇంట్లో చాలామంది జనాలు ఉన్నారు కాబట్టి ఇంత పెద్ద పాత్ర పెట్టాము. మీ ఇష్టం, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో చూసుకొని చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బెంగళూరులో చాలా అంటే చాలా ఫేమస్ చికెన్ దొన్నె బిర్యానీ. అందులో కావాల్సినవి ఈ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి వేయించుకోవాలండి. నెయ్యి కానీ డాల్డా కానీ వేసుకోవచ్చు. మా ఇంట్లో నెయ్యి ఎవరు తినరు కాబట్టి సో ఆయిల్ మాత్రమే వేశాడు. అలాగే యాలకులు కచ్చాపచ్చిగా దంచుకోవాలి. చెక్క లవంగం అన్నీ వేసుకొని ఇలా ఉల్లిపాయలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అందరికీ ఈ టిప్ తెలిసే ఉంటుంది, కొద్దిగా సాల్ట్ వేస్తే తొందరగా వేగిపోతాయి ఉల్లిపాయ. సో ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమోటా ముక్కలు వేసుకోవాలి. టమోటా ముక్కలు బాగా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి, చిక్కబడ్డ వరకు. చూడండి, బాగా చికెన్ వేసుకొని చికెన్ శుభ్రంగా కడిగి వేసుకోవాలండి. మా వదిన అయితే గోరింటాకు పెట్టుకున్నాని చూపిస్తుంది. చూడండి, చికెన్ శుభ్రంగా కడిగి అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సారీ అండి, టమోటా కొంచెం వీడియో స్కిప్ అయింది. టమోటా వేసుకొని తర్వాత చికెన్ వేసుకోవాలి. కడిగి కొంచెం ఉప్పు, కొంచెం కల్లుప్పు అయినా సరే పర్వాలేదు, సాల్ట్ అయినా పర్వాలేదండి. కసూరి మేతి కొద్దిగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కసూరి మేతి కొద్దిగా వేసుకోవాలి. కసూరి మేతి స్కిప్ చేయకుండా వేయండి, చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. నెక్స్ట్ ఇలా పేస్ట్, మనం చేసుకునేటువంటి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ధనియా పౌడర్ కొద్దిగా వేసుకోవాలి. కారం అవన్నీ వేయకూడదండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి సరిపోద్ది. అందులోకి గ్రేవీ, చికెన్ గ్రేవీ కానీ, పెరుగు పచ్చడి కానీ, చింతకాయ పచ్చడి కానీ సూపర్ ఉంటుందండి. మేమైతే చికెన్ గ్రేవీ చేసాము. అందులో చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది. ఇలా వాటర్ వేసేసిన తర్వాత వాటర్ ఉడికేటప్పుడు, ఎసరు ఉడికేటప్పుడు బియ్యం వేసుకోవాలి. ఇందులో చిట్టి ముత్యాల రైస్ అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. సో మనకు అవైలబుల్గా లేవు కాబట్టి బాస్మతి రైస్ వేసుకుంటున్నాము. మీరు ఇష్టం, మీరు చిట్టి ముత్యాల రైస్లో అవైలబుల్గా ఉంటే వేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత వేడి వేడిగా చికెన్ దొన్నె బిర్యానీ రెడీ.
ఇందులో చిట్టి ముత్యాల రైస్ అంటే ఇంకా సూపర్ టేస్ట్ ఉండేదండి. బాస్మతి రైస్ కూడా చాలా బాగుండింది. తినేసాం. ఫస్ట్ అయితే మా అన్నకైతే వడ్డిస్తున్నాను. చూడండి, చికెన్ గ్రేవీ చేశాను. కొద్దిగా వాటర్ వేసాము, ఎందుకంటే గ్రేవీ ఉంటే రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. అంతే వీడియో.